హాయ్ అండి, బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వచ్చేసి పిల్లలకు evening snacks చాలా తొందరగా అయితే చాలా బాగుంటాయి. పిల్లలు వచ్చినాక, స్కూల్ నుంచి వచ్చినాక మనం ఏమన్నా పెడతాం కదా, ఇవి పెడితే హెల్త్కి హెల్తీ, చాలా టేస్టీగా ఉంటాయి. దీని కొరకు నేను ఒక రెండు గ్లాసుల వరిపిండి తీసుకున్నా. దీన్ని జల్లించుకుంటే మంచిగా పొంగుతాయి అన్నట్టు.
ఏ పిండి అయినా జల్లించుకొని కలుపుకుంటే బాగుంటుంది. తర్వాత నేను ఒక పావు లీటరు పెరుగు తీసుకొని దాన్ని కొంచెం చిలుక్కొని సరిపోయేంత వాటర్ వేసిన, ఎందుకంటే దీంతో మనము పిండి కలపాలి. ఫస్ట్ కొంచెం కొంచెం పోసుకుంటూ కలపాలి. ఒకటేసారి ఎక్కువ పోస్తే మెత్తగా అయిపోతుంది. చాలా గట్టిగా కలిపి పెట్టుకోవాలన్నట్టు పిండి. ఇది పులవాలి. మనము ఈవినింగ్ చేయాలనుకుంటే మార్నింగ్ కలిపి పెట్టుకోవాలి, లేకపోతే ప్రొద్దున చేయాలనుకుంటే నైట్ కలిపి పెట్టుకోవాలి. నేను నైట్ కలిపి పెట్టిన. ఇలా గట్టిగా కలిపి పక్కన పెట్టి ఒక మూత వేసేసి పక్కన పెట్టుకోవాలి. ఒక నాలుగైదు గంటలు కంపల్సరీ ఇది పులవాలన్నట్టు. పుల్లగారెలు ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత మార్నింగ్ దీన్ని కొంచెం వెడల్పు అనుకొని సరిపోయేంత ఉప్పు, సరిపోయేంత కారం, మన రుచికి తగ్గట్టు. నేను ఒక స్పూన్ ఉప్పు వేసిన, రెండు స్పూన్ల కారం వేసి మంచిగా దీన్ని ఈవెన్గా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులో ఏం లేదు, చాలా తక్కువ పదార్థాలతో కలుపుకోవడమే. మనకు పెరుగు మిగిలిపోతుంది కదా, అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే పిల్లలకు చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్గా స్కూల్ నుంచి వచ్చే వరకు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. తర్వాత వీటిని అన్ని చిన్న చిన్న బాలలాగా చేసి పెట్టుకోవాలి. బాగా పెద్దగా చేసుకోవద్దు, చిన్న చిన్నగా చేసుకుంటే చూడ్డానికి కూడా బాగుంటాయి, మంచిగా పొంగుతాయి అన్నట్టు. ఇలా అన్నీ చేసి పెట్టుకొని నువ్వులు, దీనికి మెయిన్ మనం నువ్వులు కడిగి ఆరబెట్టుకొని పక్కన ఒక గిన్నెలో వేసి పెట్టుకోవాలి. ఇది పూరీల ప్రెస్ మీద చేస్తే ఈజీగా అయితే చేతితోటి కూడా చేయొచ్చు.
ఇలా ఆయిల్ రాసేసుకొని నేను ఈ ముద్ద ఉన్నది కదా, దీన్ని నువ్వులకు అద్దాలన్నట్టు అడుక్కు అద్ది ఇలా మూడు ఒకటేసారి చేస్తున్నా, తొందరగా అయితే అని. ఇలా వేసేసుకొని చిన్నగా ప్రెస్ చేయాలి. మనం గట్టిగా చేస్తే పెద్దగా అయిపోతాయి, బాగా పలచగా ఉండద్దు, అలా అని మందం ఉండద్దు అన్నట్టు. ఇలా చిన్నగా ప్రెస్ చేయాలన్నట్టు. చేతితో చేస్తే కూడా తొందరనే అవుతాయి, కాకపోతే కొంచెం లేట్ అన్నట్టు. ఇలా వేసేసుకోవాలి.
ఇవి ఒక్కొక్కటి కూడా వేసుకుంటే చాలా ఇంకా బొంగుతాయి, కాకపోతే టైం టేకింగ్ అన్నట్టు. ఇలా మూడు ఒకటేసారి ప్రెస్ మీద ఎత్తుకొని చేసుకోవాలి.
ఇవి మంచిగా ఇలా పొంగుతాయి. పిల్లలకు ఈవినింగ్ వచ్చే వరకు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, పైగా హెల్తీ కూడా. ఇలా అన్నీ ఈవెన్గా చేసుకోవాలి. చిన్న చిన్నగా చేసుకుంటే చూడ్డానికి చాలా బాగుంటాయి. మా మంట అనేది కొంచెం ఎక్కువ అయితే అట్లా మాడిపోతే మీడియం ఫ్లేమ్ మీదనే పెట్టుకోవాలి. ఇలా మెల్లగా ఒత్తుకొని అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇగో ఇలా మంట ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టినా కొంచెం కలరు మారలేదు, బాగున్నాయి. లేత గోధుమ రంగు కలర్ వచ్చే వరకు కలర్ మారుతుంటుంది, అప్పుడు తీసేసుకోవాలన్నట్టు.
నచ్చిందండి వీడియో? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక చేతితోటి ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే చేతితోటి చేసుకున్నప్పుడు కొంచెం మనకు టైం కూడా ఎక్కువనే పడుతుంది.
వీటికి ఎక్కువ ఏం అవసరం లేదు. వరిపిండి, కొన్ని కొంచెం పెరుగు, నువ్వులు ఉంటే సరిపోతుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా చేసేసుకోవచ్చు.
ఇవి మనకు ఒక త్రీ డేస్ అయినా నిల్వ ఉంటాయి. వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. చూడండి, ఇలా పొంగి మంచిగా పానీపూరిలాగా అనిపిస్తలేదా? ఇలా ఇట్లా ఒత్తుతుంటే కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఎంత మంచిగా పొంగి ఎంత బాగుంటాయో.